ప్రకాశం జిల్లా కంభం పట్టణంలోని అర్బన్ కాలనీ ప్రజలు వర్షాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా కాలనీలోని కొన్ని లైన్లలో నీరు ఇళ్లలోకి చేరి ప్రజలు నానా తిప్పలు పడుతున్నారు. ఉదయం లేచిన వెంటనే మోటార్ల సాయంతో ఇంట్లోకి వచ్చిన నీటిని బయటికి పంపే పనిలో తలమునకలైపోతున్నారు. కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తూ మాట్లాడారు. వర్షం పడుతున్నప్పుడల్లా ఇదే సమస్య మాకు వస్తుందని ఎన్నిసార్లు అధికారులకు మీడియాకు తెలియజేశాం, కానీ ఎవరూ పట్టించుకోవడం లేదని అన్నారు.
Urban colony, Khammam urban colony ఒకటేమైనా సమస్యలు, నీటి సమస్యలు కానీ ఇంకోటి కానీ చాలా ఇబ్బందికరంగా నీళ్ళ విషయంలో మాత్రము కాలువలు లేని పరిస్థితి. కాలువలు శాంక్షన్ అయ్యాయని అంటున్నారు కానీ కాలువల గురించి పట్టించుకోలేదు. రోడ్లు మాత్రం వేసినారు, కాలువ గురించి ఇళ్ళకి నీళ్లు రావడం విపరీతం. వర్షం పడ్డప్పుడల్లా చాలా కష్టంగా ఉంది మా పరిస్థితులు. ఎవ్వడు పట్టించుకోవట్లేదు. ఆ పంచాయతీ వాళ్ళకి చెప్తేనేమో వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు, ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరి ముఖ ఎవరి చెప్పుకున్నా ఏ విధంగా చెప్పినా కూడా ఆలోచించి మాట్లాడుతుంటారు కానీ ఏదో వస్తామయ్యా చూస్తామా అంటున్నారు కానీ ఎవరు ఏం చేయట్లేదు. పరిస్థితులు అంగన్వాడీ స్కూల్ ఉంది, ఆ స్కూల్ వాళ్ళు మాత్రం మొత్తం మునిగిపోయింది. లోపలంత పరిస్థితి దారుణంగా తయారైపోయింది. పిల్లలకి నీళ్ళు వస్తున్నాయి, పాములు పరిస్థితి చెప్పుకోవాలంటే మాకే బాధేస్తుంది. కానీ మాకు ఏ రీతి చేయాలో ఎవరు కూడా ఏమి చేయట్లేదు. ఇదే మా పరిస్థితి. కావాలంటే మీరు సాక్ష్యాలు కావాలంటే మీరు చూడండి, ఇళ్ళకి నీళ్ళు ఉన్నాయి, ఇళ్ళ నీళ్ళు తలుపు తీసి చూపించమన్నా చూపిస్తాను. పరిస్థితి అట్లా పాముల పరిస్థితి ఏంది, ఇంకా తేళ్ళు అసలు చెప్పకూడదు. వర్షం వచ్చిందంటే మా కష్టం చూసే నాదుడే లేడు. ఇది పరిస్థితి. కాలువలు మమ్మల్ని దయించి ఏదో ఒక రూపాన కాలువలు మాకు దయించి కాలువలు కొంచెం ఏర్పాటు చేయాల్సిందిగా మేము కోరుతున్నాము. ఇంత మించి ఏం చెప్పాలని చెప్పలేము. వర్షం వచ్చిందిరా అంటే మనం నరకం చూస్తున్నాము. ఇది పరిస్థితి. ఇళ్ళలో పడుకోవడానికి కూడా భయం అవుతుంది పాములతో. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. దయ ఉంచి మమ్మల్ని ఏదో ఒకటి సైడ్ కాలువలు చేయాల్సిందిగా కోరుతున్నాము. అది.
సార్ మొత్తానికి వచ్చేసి పిల్లలు పొద్దుపోతే మంచాలు ఎక్కేస్తున్నారు. పాములు తిరుగుతున్నాయి, తేళ్లు తిరుగుతున్నాయి, మండ్రగబ్బలు రోడ్ల మీదకి వస్తున్నాయి. ఇక్కడ చూస్తేనేమో నీళ్లు ఇళ్ళల్లోకి వచ్చి కుంటలు అయిపోతున్నాయి. అది మాకైతే మీరు కనికరించి కాలువలు అయితే అతి తొందరలో చేసి చూపించాలి. అది మేము తిరగటం కూడా కష్టమైంది. చీకటి పడితే మంచాలు ఎక్కుతుండ్రు పిల్లలు వచ్చేసి, ఏ పనులు అవ్వట్లేదు, ఇళ్ళల్లోకి పాములు వస్తున్నాయి.
నిన్న కూడా ఒక పామును చంపారు. డబ్బులు వస్తున్నాయి.
ఈ వర్షాకాలంలో సైడ్ కాలువ లేక దోమలు, పాములు. రాత్రి అయితే మా ఇంటికాడ పాము వచ్చింది, పెద్ద పాము. పాములు వస్తున్నాయి, తేలు వస్తున్నాయి. తెలిసిన చిన్న పిల్లలు ఉండరు, తిరగడానికి ఆడుకుంటుంటారు. ఆ నీళ్ళన్నీ పాములు వస్తున్నాయి, మళ్ళీ కుట్టినా చచ్చిపోతారు. అందుకని దాని గురించి చర్య తీసుకొని మీరు ఈ కాలనీ అక్బర్ కాలనీలో నీళ్లు వసతికి ఈ కాలువలు సైడ్ కాలువలు తీయవలసిందిగా మరి మరి కోరుతున్నాను.